ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం ధనిష్ట 3, 4 పాదాలు కానీ, శతభిషం 1, 2, 3, 4 పాదాలు కానీ, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలైనట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి చతుర్థ స్థానమందు గురుడు, జన్మరాశి యందు శనేశ్వరుడు, అదేవిధంగా అష్టమ స్థానమందు ద్వితీయ స్థానమందు రాహుకేతువులు సంచార ఫలితంగా ఈ రాశి వారికి చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఇబ్బందులు కలిగేటువంటి సంఘటనలే కనబడుతున్నాయి. ఆరోగ్యం పర్వాలేదు, సమస్యలు తీవ్రంగా ఉంటాయి. అన్నింటా కూడా అపజయాలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. వీరు ఏం మాట్లాడినా కూడా దాన్ని విరోధం కిందే చూస్తారు. కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. కుటుంబ కలహాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు జరగడానికి కూడా అవకాశం ఉంది. గృహంలో శుభమూలకంగా శుభకార్యాలు చేయడం వల్ల ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. ప్రభుత్వ మూలకంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అదేవిధంగా సంతానం కూడా మంచి అభివృద్ధిలో ఉంటుంది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలు కూడా సామాన్యంగా ఉండేటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెలలో కూడా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. సంఘంలోనూ రాజకీయ పరంగా కూడా సామాన్యంగా ఉంటుంది. కావున ఈ కుంభరాశి వారు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక 7 శనివారాలు నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఆ శనేశ్వరుని ప్రార్థించడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలు ఇస్తారు. శుభం.